హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to Vijayam Education YouTube channel. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ విద్యా ఉద్యోగ సంబంధిత వార్తలను తెలుసుకుందాం. టాపిక్లోకి వెళ్ళబోయే ముందు టెట్ మరియు డిఎస్సికి సంబంధించిన ఎటువంటి లేటెస్ట్ అప్డేట్స్ అయినా ముందుగా మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఈ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేసి వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. టాపిక్లోకి వెళ్ళినట్లయితే మెగా డిఎస్సి ఇంకెప్పుడు? బడులు తెరిచే నాటికి కొత్త టీచర్లు కొలువు తీరేనా? అభ్యర్థుల సన్నద్ధత కోసం 3 నెలల వాయిదా, తర్వాత వర్గీకరణపై నివేదిక కోసం నిలిపివేత. డిఎస్సి ప్రకటించాక భర్తీకి కనీసం 3 నెలలు, తర్వాత టీచర్ల శిక్షణకు మరికొంత సమయం, మరో 5 నెలలలో ప్రక్రియ అసాధ్యమని వాదన. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే రాబోయే విద్యా సంవత్సరంలో బడులు తెరిచే నాటికి కొత్త టీచర్లు కొలువు తీరేలా కనిపించడం లేదు. మెగా డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేసి భర్తీ ప్రక్రియ పూర్తి చేయడంతో పాటు ఉపాధ్యాయులకు శిక్షణ ఇవ్వడానికి మరో 5 నెలల సమయం మాత్రమే ఉంది. అయితే ఈ నోటిఫికేషన్ ఇప్పట్లో ఇచ్చే అవకాశాలు లేవు. ఎస్సీ వర్గీకరణపై ప్రభుత్వం నియమించిన ఏకసభ్య కమిషన్ తన నివేదిక సమర్పించిన తర్వాతే ఆ ప్రక్రియ ముందుకు కదలనున్నది. మరోవైపు పూర్తిస్థాయి ఉపాధ్యాయులతో పాఠశాలలు నడుపుతామని, కొరత అనే మాట లేకుండా చేస్తామని కూటమి ప్రభుత్వం గట్టిగా చెప్తోంది. మొత్తం 16,347 టీచర్ పోస్టుల భర్తీ చేయనున్నట్లు ఇప్పటికే ప్రకటించింది. సీఎంగా బాధ్యతలు చేపట్టిన తర్వాత సీఎం చంద్రబాబు తొలి సంతకం డిఎస్సి ఫైల్పైనే పెట్టారు. ఆ వెంటనే జూలై 1న డిఎస్సి ప్రకటించాలని ప్రభుత్వం భావించింది. కానీ నోటిఫికేషన్ విడుదల వాయిదా పడుతూనే ఉంది. ఇప్పటికే చాలా వరకు ప్రక్రియ పూర్తి కావాల్సి ఉండగా ఇంతవరకు నోటిఫికేషన్ కూడా ఇవ్వలేదు. ఏటా వేసవి సెలవుల అనంతరం జూన్ 12న బడులు తెరుచుకుంటాయి. ఈ 5 నెలలలోపే కొత్త టీచర్ల ఎంపిక, వారికి శిక్షణ పూర్తి చేయడం సాధ్యం కాదనే వాదన వినిపిస్తోంది. డిఎస్సికి వరుస బ్రేకులు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత 20 రోజుల వ్యవధిలోనే డిఎస్సి నోటిఫికేషన్ ప్రకటించేందుకు పాఠశాల విద్యాశాఖ ఏర్పాట్లు చేసింది. అయితే సన్నద్ధతకు కొంత గడువు ఇవ్వాలని అభ్యర్థులు కోరారని ఆ మేరకు 3 నెలలు వాయిదా వేస్తున్నట్లు తెలిపింది. అక్టోబర్ 6న డిఎస్సి ప్రకటనకు ముహూర్తం ఖరారు చేసింది. ఈలోగా ఉపాధ్యాయ అర్హత పరీక్ష టెట్ పూర్తి చేసింది. ఇంతలోగా ఎస్సీ వర్గీకరణకు సుప్రీంకోర్టు గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో నోటిఫికేషన్కు మరోసారి బ్రేక్ పడింది. వర్గీకరణ సిఫార్సు కోసం ఏకసభ్య కమిషన్ను నియమించిన ప్రభుత్వం 3 నెలల్లోగా నివేదిక సమర్పించాలని ఆదేశించింది. ఈ కమిషన్ కొద్ది రోజుల క్రిందటే క్షేత్రస్థాయి పర్యటన ప్రారంభించడంతో నివేదికకు కనీసం మరో 2 నెలలు పట్టే పరిస్థితి కనిపిస్తోంది. ఆ తర్వాత డిఎస్సి నోటిఫికేషన్ ఇస్తే భర్తీ ప్రక్రియ పూర్తి కావడం సాధ్యం కాదు. గతంలో ఎప్పుడూ ఈ ప్రక్రియ అనుకున్న సమయానికి సజావుగా పూర్తి కాలేదు. అందులోనూ ఇప్పుడు 16,347 పోస్టులతో మెగా డిఎస్సి కావడంతో మరింత సమయం అవసరం. నిరుద్యోగులు ఎదురుచూపులు. సీఎం తొలి సంతకం పెట్టినప్పటి నుంచి బీఈడీ చదివిన నిరుద్యోగులు డిఎస్సి కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. రాష్ట్రంలో ఎప్పుడు టెట్ నిర్వహించినా కనీసం 4 లక్షల మంది పరీక్ష రాస్తున్నారు. గత వైసీపీ ప్రభుత్వంలో ఒక్క డిఎస్సి నోటిఫికేషన్ లేకపోవడంతో ఆశావాహుల సంఖ్య ఇంకా పెరిగింది. మెగా డిఎస్సి నోటిఫికేషన్ ఎప్పుడెప్పుడు వస్తుందోనని వారంతా ఆతృతగా ఉన్నారు. కానీ వివిధ కారణాలతో డిఎస్సి వాయిదా పడుతూ వస్తోంది. బడులలో టీచర్ల సంఖ్య తగ్గించేలా గత జగన్ ప్రభుత్వం తీసుకొచ్చిన జీవో 117ను రద్దు చేయాలని నిర్ణయించడంతో కొత్త ఉపాధ్యాయుల అవసరం పెరగనుంది. ఆదర్శ ప్రాథమిక పాఠశాలలలో ప్రతి తరగతికి ఒక టీచర్ను కేటాయించాలని, మిగిలిన ప్రాథమిక పాఠశాలలలోనూ అదనపు టీచర్లను ఇవ్వాలని ప్రభుత్వం భావిస్తోంది. ఈలోగా బడుల పునర్నిర్మాణ ప్రక్రియను పూర్తి చేయనుంది. బడులు తెరిచే నాటికి కొత్త పాఠశాలల వ్యవస్థ అమలులోకి వస్తే టీచర్ల అవసరం కూడా మరింత పెరుగుతుంది. నెక్స్ట్ న్యూస్, స్కూల్ అసిస్టెంట్లకు ఆంగ్ల భాష బోధన. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రభుత్వ పాఠశాలలలో ఇంగ్లీష్ మీడియం బోధించడానికి స్కూల్ అసిస్టెంట్లకు ప్రత్యేకంగా 30 రోజుల సర్టిఫికేట్ కోర్సు అందజేయనున్నారు. ఈ మేరకు డిఈఓలకు ఆదేశాలు జారీ చేశారు. ప్రతి జిల్లా నుంచి ఇద్దరు స్కూల్ అసిస్టెంట్ల జాబితా పంపాలని ఆదేశించారు. సర్టిఫికేట్ కోర్స్ జనవరి 16 నుంచి ఫిబ్రవరి 14వ తేదీ వరకు జరగనున్నట్లు పేర్కొన్నారు. నెక్స్ట్ న్యూస్, ఎస్సీ ఉపకులాల వర్గీకరణపై విచారణ. మచిలీపట్నంలో ఏకసభ్య కమిషన్ పర్యటన నేడు. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే షెడ్యూల్ కులాల ఉపవర్గీకరణపై విచారణ నిమిత్తం ఈ నెల 28వ తేదీన కృష్ణా జిల్లా మచిలీపట్నంలో ఏకసభ్య కమిషన్ రాజీవ్ రంజన్ మిశ్రా పర్యటించనున్నట్లు ఎన్టీఆర్ కలెక్టర్ జి లక్ష్మీశ శుక్రవారం ఓ ప్రకటనలో తెలిపారు. మచిలీపట్నంలోని జిల్లా పరిషత్ కన్వెన్షన్ హాల్లో ఉదయం 11 గంటల నుండి మధ్యాహ్నం 2 గంటల వరకు సమావేశం నిర్వహించనున్నట్లు పేర్కొన్నారు. జిల్లాల పునర్విభజన జరిగినప్పటికీ ఉమ్మడి కృష్ణా జిల్లా పరిధిలోని వ్యక్తులు లేదా సంస్థలు కమిషన్కు నేరుగా విజ్ఞప్తులు సమర్పించవచ్చని తెలిపారు. ఎన్టీఆర్ జిల్లాకు చెందిన సంస్థలు, ప్రజలు, ఉద్యోగులు, వివిధ కులాల సంఘాల నాయకుల నుంచి అభిప్రాయాలు, వినతులను కమిషన్ స్వీకరిస్తారని వివరించారు. కమిషన్కు నేరుగా సమర్పించలేని వారు గిరిజన సంక్షేమ శాఖ ప్రధాన కార్యాలయం, మొదటి అంతస్తు, కోనేరు లక్ష్మయ్య వీధి, మొగల్రాజ్పురం, విజయవాడ, ఎన్టీఆర్ జిల్లా, ఆంధ్రప్రదేశ్ చిరునామాలో ఇవ్వవచ్చని తెలిపారు. కార్యాలయం ఉదయం 10 గంటల నుండి సాయంత్రం 5:30 వరకు పనిచేస్తుందని, వ్యక్తిగతంగా లేదా తిరుగు రసీదుతో కూడిన రిజిస్టర్ పోస్టులో జనవరి 9వ తేదీ వరకు పంపవచ్చని సూచించారు. నెక్స్ట్ న్యూస్, ఎస్సీ జనాభా వివరాలపై ఆడిట్లు, 31 వరకు అభ్యంతరాల స్వీకరణ. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే, రాష్ట్ర వ్యాప్తంగా కార్యక్రమాలలో భాగంగా జిల్లాలలో ఎస్సీ జనాభా వివరాలపై సామాజిక ఆడిట్లు నిర్వహిస్తున్నట్లు జిల్లా సాంఘిక సంక్షేమ శాఖ అధికారి కె శ్రీనివాస్ శిరోమణి శుక్రవారం ఓ ప్రకటనలో తెలిపారు. ఎస్సీ కులగణన వివరాలను గ్రామ, వార్డు సచివాలయాలలో గురువారం నుంచి ప్రదర్శనగా ఉంచినట్లు పేర్కొన్నారు. వాటిపై అభ్యంతరాలను ఈ నెల 31వ తేదీ వరకు స్వీకరించనున్నట్లు వెల్లడించారు. అనంతరం రానున్న జనవరి 6 వరకు అభ్యంతరాలపై క్షేత్రస్థాయి పరిశీలన చేయనున్నట్లు వివరించారు. సమగ్ర విలువల సేకరణ తర్వాత జనవరి 10న కులగణన తుది వివరాలను గ్రామ, వార్డు సచివాలయాలలో ప్రదర్శించనున్నట్లు పేర్కొన్నారు. That's it for this video, friends. Thanks for watching this video. Please do subscribe to our channel and like this video.